నిన్న పులివెందుల్లో బై ఎలక్షన్ జరిగింది, మీకు ఐడియా ఉందా? దాంట్లో ఒక 2 పోలింగ్ బూత్ లో మళ్ళీ రీఓటింగ్ జరగాలని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ లో ఉన్న అధికారులు కూడా వచ్చి దగ్గరుండి చేస్తే గానీ అది తేలదు, ఎందుకంటే మొత్తం దొంగ ఓట్లు పడ్డాయి అంటున్నారు. మీరేమంటారు దానికి?
ఇక్కడ ఆయన వెన్నులో వణుకుతుందని అర్థం కాదు.
అంతే.
అంటే ప్రస్తుతానికి నేను నా నియోజకవర్గంలోనే నేను ముసుగేసుకోవాల్సిన పరిస్థితి వచ్చిందిరా, నేను గెలుస్తానో లేనో అనే భయాన్ని ఆయన రీపోలింగ్ పెట్టాడు. ఎందుకు రీపోలింగ్? ఎందుకు ఉండు, ఎవరు వస్తారో వస్తారు ఉండు. నువ్వు ఏం చేసావు? నువ్వు పుట్టిన నియోజకవర్గానికి, నువ్వు పుట్టి పెరిగిన గడ్డకి నువ్వు ఏం న్యాయం చేసావు? నీకు ఓట్లేసి మళ్ళీ జనాలు నిన్ను గెలిపించుకోవడానికి అక్కడ ఎటువంటి దౌర్భాగ్య పనులు, లత్కోర్ పనులు చేస్తే నువ్వు ఓడిపోయావు. నువ్వు కూడా గుర్తుపెట్టుకోవాలిగా. ఒక మాట ఇంకా ఎవరో కర్మ బాలేక చనిపోయాడు, చనిపోయినందుకు బై ఎలక్షన్స్ పెట్టారు, పోలింగ్ పెట్టారు, గెలుస్తారు. కలగ కౌంటింగ్ అయ్యేదాకా ఉండు, రేపు ఎల్లుండి వేస్తారుగా, కౌంటింగ్ వేస్తారు. కౌంటింగ్ వేస్తే అప్పుడు కౌంటింగ్ వేయక ముందరే, ఎవరు గెలిచారో చెప్పక ముందరే, తెలియక ముందరే నువ్వు రీపోలింగ్ పెట్టాలని మాట్లాడతావా? అంటే నీకు ఇక్కడ పట్టుకుంది భయం, నా నియోజకవర్గంలోనే నన్ను ఓడించింది TDP కూటమి ప్రభుత్వం అని నీకు భయం పట్టుకుంది కనుకనే నువ్వు అలా మాట్లాడగలిగావు. లేకపోతే నువ్వు అలా ఎందుకు మాట్లాడతావు?
చంద్రబాబు నాయుడిని నరకానికి వెళ్తాడని అంటున్నాడు మేడం, దాని గురించి మీరు ఏమంటారు?
ఈయన స్వర్గానికి వెళ్తాడు, ఈయనకు గోల్డెన్ రస్తా వేసాడు, ఈయన స్క్రిప్ట్ రాసిస్తే కానీ మాట్లాడలేను. ఈయన మైక్ ముందులో పట్టుకొని ఈయన స్వర్గానికి నరకానికి వయసు అయిపోయింది, ఈయనకి అయిపోతా రేపు వయసు.
హరే రామ హరే కృష్ణ అనుకోము.
చంద్రబాబు నాయుడు గారిని హరే రామ హరే కృష్ణ మూలన కూర్చొని హరే రామ హరే కృష్ణ అనుకోకుండా ఎందుకని నీకు ఈ రాజకీయాలు అన్నట్టు మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు?
హల్లెలూయా జీసస్ యేసు ప్రభు అనుకుంటా కూర్చుంటాడా ఏంది ఈయన? ఈయన ఇట్లా కూర్చుంటాడు హరే రామ హరే కృష్ణ. వాళ్ళు రాముణ్ణి కృష్ణుని అత్త కలిసి నువ్వు రామకృష్ణ కూర్చోమంటావేందా అని నాకు అర్థం కాదు. వాళ్ళ మామ అట్టంటే రాముడు కృష్ణుడు చాలా అయిపోయాడు. కానీ అర్హత లేని విషయాల గురించి, అనవసరమైన విషయాల గురించి మాట్లాడొద్దండి జగన్మోహన్ రెడ్డి గారు. ఏం ఎలక్షన్ లో ఓడిపోయేటప్పటికి మత ఏమైనా భ్రమించిందా, లేకపోతే ఏమన్నా గత ఏమన్నా తప్పి మాట్లాడుతున్నారా? మీరు అర్థం కావట్లేదు. ఏం మాట్లాడుతున్నారో మీడియా ముందులే కానీ ఎక్కడైనా కానీ ఏం తెలియట్లేదా మీకు? ప్రేక్షకులు అన్ని గమనిస్తున్నారు, ఓటర్ మహాశైలు గమనిస్తున్నారు, ప్రజలు గమనిస్తున్నారు. ఏ సంకనాగించి పారేసావు రాష్ట్రాన్ని, 30 తిప్పలు పెట్టావు రైతులు, 3 చెరువులు నీళ్ళు తాగిచ్చావు. నువ్వు సీఎంగా ఎక్కిన మరుసటి రోజు నుంచే భవన కార్మిక నిర్మాణ కార్మికులని సంకనాగించేసావు, 30 తిప్పలు నీళ్ళు తాగించావు. ఇవన్నీ ఎవరు మర్చిపోతారని మళ్ళీ నిన్నెక్కడ అనుకుంటారయ్యా బాబు? నీ నియోజకవర్గంలో రేపు నువ్వు ఓడిపోవడం ఖాయం. దీనికి భయం పుట్టే రీపోలింగ్ పెట్టమని చెబుతున్నావు. బై ఎలక్షన్స్ జరిగినాయి కదా నిన్న, రేపు కౌంటింగ్ అవుతుంది కదా, కౌంటింగ్ అయ్యేంత వరకు ఉండండి. మీ నోటికి వచ్చినట్టు మీరు మాట్లాడి ఇష్టం వచ్చినట్టు తేలితే మీరు ఒకసారి గతాన్ని చూసుకుంటే అంటే మొత్తం రిపీట్ చేసుకుంటే ఎవరెవరు లోపల ఉంటారో లోపల ఉంటారు. ఓపిక పట్టండి, సబర్ కరోనా జరుగునా.
ఓకే.
Thank you.